మైబాద్లో ఎస్పి నాగరాజు కురవి వీరభద్రస్వామిని దర్శించుకొని అనంతరం వంద పై ఫాలోవర్స్తో కలిసి కురవి నుండి మహిబాద్ సబ్ రిజిస్టర్ దగ్గరలోని ఆశాభవన్ చిల్డ్రన్ హోమ్ వద్దకు ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్పీ నాగరాజ్ మాట్లాడుతూ నేను గతంలో మైబాద్ డిఎస్పీగా పనిచేసిన కాలంలో అప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ వాకటి కరుణచే కుటుంబ రహిత సబ్ డివిజన్గా రివార్డు తీసుకున్నాము నేను కాంగ్రెస్ పార్టీ నుండి మైబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నానన్నారు మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానంగా స్వతంత్రంగా పోటీ ಹೇಳ್ಲಿ <muchas> <coughs> <coughs> ప్రాంత ప్రజలకు మీడియా మిత్రుల వెంక అందరికీ నమస్కారం నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నవంబర్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ డిసెంబర్ వరకు ఇక్కడ డిఎస్పీగా పనిచేసినప్పుడు మా డ్యూటీతో పాటు రొటీన్గా మేము చేసే మా విధులు ఏది ఉంటాయో వాటితో పాటు ఇక్కడ మేము అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మిషన్ కాకతీయ కానీ లేక పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ ఇన్టీచింగ్ మీద కానీ తర్వాత ట్రాఫిక్ మీద అవగాహన కానీ దొంగతనాలు జరగకుండా ఉండటానికి కానీ ఇట్లా రకరకాల కార్యక్రమాలు హరితాహారం తీసుకున్న తర్వాత మేము కొద్ది స్కూల్స్ హాస్టల్స్ దత్తత స్కూల్స్ కాలేజీలపై పిల్లలకు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడటం ఇలా ఎన్నో చేసాం వీటన్నిట్లో అతి ప్రముఖమైంది ఏంటంటే గుడంబ మీద పోరాటం వీడున్న మేము కొద్ది రోజుల్లో పదమూడు నెలల్లో ఒక లాగా ఆల్మోస్ట్ ఒక ఉద్యమమే కుడంబ మీద పోరాటం చేయడం మొదలుపెట్టిన నాలుగున్నర నెలల్లో మోబాద్ డివిజన్లో కుడంబాని ఆల్మోస్ట్ ఆనాడు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్గా ఉన్న వాకాటీకరుణ మేడం ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి ఒక జిల్లా కలెక్టర్ అయి ఉండి మేడం స్వయంగా మోగ్బాద్ వచ్చి పోలీస్ ఎక్సైజ్ రెవెన్యూ పంచాయతీరాజ్ ఐకేపీ మహిళలతో నాలుగు గంటల పాటు సుదీర్ఘమైన మీటింగ్ తీసుకొని తొంభై శాతం గుడంబ ఈ డివిజన్లో నివారించడం జరిగింది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మోబాటు మొట్టమొదటి గుడంబా రహిత డివిజన్ అని చెప్పి ప్రకటించుకోవడం జరిగింది ఆనాడు మేము చాలా సంతోషపడ్డాం ఆ ఒక్కటే కాదు మహబాద్ ప్రాంత ప్రజలు ఎంత చైతన్యవంతులంటే వారికి సరిగ్గా ఏదైనా విషయాన్ని చెప్పి అర్థం చేపిస్తే డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ముందుకుండి నడుపుతారు మేము తీసుకున్న కార్యక్రమం ఏంటి మేము అంటాం ఒక నేను ఉండో లేకుంటే మా సిఐలో ఎస్ఐలో ఇలా చేయాలి అని చెప్తారు కానీ చైతన్యం ఎక్కడొచ్చిందంటే మొహబ్బాద్ గడ్డ మీద ఉన్నది చైతన్యం ఇక్కడ ప్రజలు మేము చెప్పిన మాటను అర్థం చేసుకొని ఆనాడు ఒక ఉద్యమ స్ఫూర్తితో నూట ఎనభై కిలోమీటర్లు మేము మహాబైక్ ర్యాలీ గుడమ్మకు వ్యతిరేకంగా ఆ రోజు మేము పిలిపిస్తే అసలు అదంత అద్భుతంగా జరిగిందో మీ అందరికీ తెలుసు మేము చెప్పేదానికంతా ఇక్కడ ప్రజల అనుభవం అది ఉదయం పదిన్నర పదకొండింటికి మొహబ్బాద్లో స్టార్ట్ అయితే పది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము యాత్ర చేసుకొని మళ్ళీ సాయంత్రం ఆరున్నర ఏడింటికి మొహబ్బాద్ చేరా ఎందుకో నేను ముప్పై ఐదు సంవత్సరాల నా సర్వీస్లో నేను చాలా ప్రాంతాల్లో ఉద్యోగం చేసిన పబ్లిక్ సర్వీస్ చేసిన రకరకాల కార్యక్రమాలు చేసినాం కానీ మహబాత్తోని ఒక రకమైన అనుబంధం ఏర్పడిపోయింది ఇక్కడ ప్రజలతోని నిత్యం మీడియా పీపుల్ తర్వాత టీచర్లు విద్యార్థులు రకరకాలుగా కార్యక్రమాలు చేయటం అసలు మీడియా సహకారం అనేది స్పెషల్ ఇక్కడ మా మేము ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో చేస్తుండే పోలీసు ఆయన అని అనుకోకుండా ప్రతిదీ కూడా హైలైట్ చేసి ప్రజల్లోకి తీసుకుపోయేటట్టు చేసారు మీడియా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు ఆ రోజు కూడా చెప్పినాం మళ్ళీ ఇవాళ కూడా చెప్తాం ఎప్పటికైనా చెప్పాల్సిందే ఇవాళ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి దాదాపు ఎనిమిది సంవత్సరాలు దాటితే ఎనిమిది సంవత్సరాలు దాటినా కూడా స్వామి టెంపుల్కు నాకు రావడం అనేది బాగా ఇష్టం ఆ రోజు కూడా మీ అందరికీ తెలుసు నేనున్నప్పుడు వచ్చిన శివరాత్రి కార్యక్రమం అప్పుడు పోయి దాదాపు ఒక పది రోజులు పదిహేను రోజులు పెద్ద మైత్రి లెక్క కూర్చున్న యూనిఫామ్ వేసుకొని కూడా డిఎస్పీ గారు ఆ గుడి చుట్టూ ఉన్న పెద్ద పెద్ద బండరాలు కానీ కళ్యాణోత్సవం జరిగే దగ్గర చెత్త తుప్పలు కానీ ఆ ఈశాన్యంలో పెద్ద గుట్టు ఉండేది ఆ గుట్టను తొలగించడం కానీ తర్వాత ఆ రోడ్లు అన్నీ కూడా వెడల్పు చేయడం కానీ ఆ రోజు రోజుగా జరిగిపోయింది కాబట్టి ఆనాడు కూడా మీడియా పీపుల్ నాతోనే ఉండే నేను చెప్పింది ప్రతిదీ కూడా అర్థం చేసుకొని ఒక మంచి కార్యానికి మనందరం సహకరించాలని సహకరించు ఇక్కడ విద్యార్థులు టీచర్లు ఐకేపీ మహిళలు ఆనాడు కూడా అట్లనే ఉండే ఇలా ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను కురవికి స్వామి అమ్మవార్ల దర్శనానికి వస్తే పిల్లలందరూ కూడా చూడాలని చెప్పి రావటం ఇక ఇక్కడ రావటం అనేది నా ఇంట్రెస్ట్ విజయ్ మనమందరం చాలా మాటలు చెప్తాం నేను అట్లా చేసినా ఇట్లా చేసిన అది చేస్తా ఇది చేస్తా కానీ విజయ్ ఎవరికేం చెప్పకుండా చేసిన హీరో అన్నది చాలా చిన్న వయసు నుంచి ఆ పిల్లల్ని దత్తత తీసుకోవటము వాళ్ళని పోషణ చేయటం అంత చిన్న విషయం కాదు ఐఆమ్ ఫ్రాంక్లీ టెలింగ్ మనకు ఒక ఇద్దరు పిల్లలు మన ఇంట్లో ఉంటేనే ఈ పిల్లల్ని చూసుకొని ఇంటిని నడపటం అనేది ఒక పెద్ద యజ్ఞం అయిపోతుంది ఈ రోజులలో సమాజంలో కానీ అటువంటి చోట విజయ్ విజయ్కు తగ్గట్టే ఆయన భార్య వాళ్ళిద్దరూ ఇంతమంది పిల్లల్ని చూసుకోవటము వాళ్ళకు అకామిడేషను భోజనము వాళ్ళ స్కూళ్ళు చదివించటము బట్టలు ఇవన్నీ ఏర్పాటు చేయటం అంటే చిన్న విషయం కాదు ఆనాడు నేను డీఎస్పీగా ఉన్నప్పుడు నాకు ఈ విషయం తెలిసి నేను స్వయంగా పోయి విజిట్ చేసిన అప్పుడు వాళ్ళు అద్దీంట్లో ఉంటుండే సరే మా నుంచి ఎంత అవకాశం ఉంటే అంత సహకరించుకుంటూ పోయినాం దాని తర్వాత ఆయన కష్టంతో ఈ స్థలం తీసుకొని ఇక్కడ ఒక ఆశాభావాన్ని నిర్మించుకోవటం ఇలా పిల్లలు కూడా పెరిగిన స్ట్రెంత్ పెరిగింది పద్దెనిమిది మంది అయినట చాలా సంతోషం అయితే ఇతను చూస్తున్నందుకు సంతోషంగా పిల్లలు అనాథలుగా ఉంటున్నది మాత్రం చాలా బాధలు ఇస్తారు ఇదే బాధతో ఆ రోజు గుడంబా కూడా తీసుకోండి నేను పల్లెల్లో తండాల్లో తిరుగుతుంటే ఆనాడు కూడా ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో ఒక అమ్మాయి పిల్లగాని సంకల పెట్టుకొని వితంతు ఉండి వితంతు పెన్షన్ తీసుకుండేది అసలు ఎంత బాధ అనిపించేదంటే ఏదో ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక ఆడ మనిషి వితంతు అయింది భర్త చచ్చిపోతే అంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు కానీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకి ఒక అమ్మాయి సంకల పిల్లతో వితంతు అవుతుందంటే దాన్ని అర్థం చేసుకోవడం కదా అది చచ్చిపోవాలనిపిస్తుంది ఆనాడ చూసిన తర్వాతనే ఆ విషయాన్ని తీయాలనుకున్నాం అందరి సహకారంతో విజయవంతంగా దాన్ని తీసినాం ఇవాళ మరి ఎట్లుందో పరిస్థితి నాకు తెలియదు కానీ ఉన్న నాడైతే అది లేకుండే మంచిగున్నది అందరూ సహకరించరు ఈరోజు కూడా నేను వచ్చినప్పుడు మీరందరూ కలవడానికి నన్ను పలకరించడానికి చూడటానికి వచ్చిన మీడియా మిత్రులకు ప్రజలకు యువకులకు అందరికీ కూడా మాబాద్ ప్రజలందరికీ మఓ్బ్బాద్ అంటే మహబాద్ ఒక్కటి కాదు నాకు అప్పుడు మఓబ్బాద్ అంటే నా డివిజన్ అంతా పది పోలీస్ స్టేషన్ల లిమిట్స్ ఉంటుంది డోర్నకల్ అవతల వరకు అందరికి కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ సార్ చేసుకోవడానికి రాజకీయాల్లోకి రాబోతున్నారు అని అంటున్నారు ప్రజాసేవ చేయటం అనేది ఒక రాజకీయంతోనే కాదు జనరల్గా ఎక్కడి నుంచో అలా చేయొచ్చు కాకపోతే ఏంటంటే మేము పోలీసులో ఉండి కూడా మేము ఎప్పుడు కూడా మేము సర్వీస్ చేస్తామని మాట్లాడతాం ప్రజలకు చేసే సర్వీసు రాజకీయాల్లో రావాలి అనేది నా వ్యక్తిగత ఇంట్రెస్ట్ అయితే ఇప్పుడు యూనిఫామ్ వేసుకొని నేను డ్యూటీ చేస్తాను కాబట్టి నేను రాజకీయాల గురించి మాట్లాడకూడదు కానీ ప్రయత్నం చేస్తున్నా నాకు లాస్ట్ ఇయర్ ఏప్రిల్కు నా రిటైర్మెంట్ ఏజ్ అయిపోయింది వాస్తవంగా నిజంగా గను ఆ మూడు సంవత్సరాలు ఉండకపోతే ఇవాళ రిటైర్డ్ అయ్యే ఎస్పీగా మీ ముందు ఉంటుంది కానీ ఇప్పుడు ఎస్పీగా ఉన్నా అంటే ఒక త్రీ ఇయర్స్ పెరిగినాయి అయితే ఆ పెరిగిన మూడు సంవత్సరాలు నాకు అవసరం లేదని చెప్పని నేను లాస్ట్ ఇయరే వాలంటీర్ రిటైర్మెంట్కు అప్లై చేసినాను సరే నాకు రిజెక్ట్ అయ్యింది అప్లికేషన్ కాలేదు నేను మళ్ళీ కూడా అప్లై చేసిన నాకు దీంట్లో చాలు అప్పటికి యాభై ఏడు సంవత్సరాలంటే అంటే థర్టీ ఫోర్ ఇయర్స్ పైన సర్వీస్ సర్వీసు అనిపించింది ఇప్పుడు మొన్న జనవరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి ఇక వదిలేస్తే బయటికి వచ్చి కాకి నుంచి కందరేసుకుందామని అని కోరిక ఉన్నది మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ ఇంతగా ఆదరించిన మహబాద్ ఉండనే ఉన్నది చూద్దాం ఏ పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు నేను అనుకోవడం అయితే నా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నా అంటే జనరల్గా నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఆకాశం అంతా కృషి చేసిన అనంతమైన అర్హత ఉన్న ఆవగిందంత అదృష్టం అయితే ఉండాలి ఈ ఆవగిందంత అదృష్టం లేదనుకోండి మనం ఎన్ని చేసినా మనకి ఎన్ని ఉన్నా వేస్ట్ వెలుగులోకి రావు ఓకే సరే అది కనుక సక్సెస్ అయితే చూద్దాం ఇప్పుడైతే అనుకుంటున్నాం కదా స్వామిలో ఉన్నంత వరకు యూనిఫామ్ పని చేయాలి యూనిఫామ్ తీసేసినాక వేరే పనిచేయాలి స్వతంత్రంగా పోటీ చేస్తారు అట్లేం లేదండి మనకంత సినిమా లేదు స్వతంత్రంగా చేయాలి అట్లా లేదు సర్వీస్ అయితే కంటిన్యూ ఉంటాయి డెఫినెట్గా సర్వీసెస్ అయితే చేస్తూనే ఉంటాం అది ఏదో రూపంలో ప్రజల దగ్గరనే ఉంటాం ప్రజలకు సహకరిస్తూనే ఉంటారు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్